కానీ ఇక్కడ ఒకటి విషయం, చాలా వరకు మన చందు గారి మెయింటెనెన్స్ కానివ్వండి, అతని ఫైనాన్షియల్స్ కానివ్వండి, మొత్తం అంతా కూడా పవిత్ర గారే చూసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజం మీరు చెప్పండి. ఓపెన్‌గా చెప్పండి సార్. ఎందుకంటే మీకు అన్నీ తెలుసని నాకు తెలుసు. కానీ మీ ఫ్రెండ్‌ని తక్కువ చేస్తున్నా అన్న ఫీలింగ్, గిల్ట్ మీకు చాలా ఉంది. అది మీరు కెమెరా ముందుకు వచ్చే ముందే నాతో చెప్పారు. కానీ ఇది చాలా మందికి తెలియాల్సిన విషయం. మీరు చెప్పండి.
ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తా అండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళేదో ఎళ్ళిపోయిర్రు.
హ్మ్.
ఆ! ఇగ వాళ్ళ గురించి ఎళ్ళిపోయినోళ్ళ గురించి వాళ్ళ ఆత్మశాంతి కోసం ఏదో మనం శ్రద్ధాంజలి ఘటించి ఉంటే బావుంటది. ఇవన్నీ అనవసరమైన క్వెషన్సు.
మరి మీరు ఎందుకొచ్చారు సార్ నేను పిలవగానే ఇంటర్వ్యూ ఇవ్వడానికి?
కరెక్టే. ఓకే. అది ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఎవరికి పెడితే ఏముంది? ఏదో జరిగిపోయింది. అంతే ఎనఫ్.
అట్లెట్లా అవుతది సార్? ఎవరెవరికి పెడితే మీరు నా క్వెషన్ సరిగ్గా వినలా. నేను శిల్ప గారు, చందు గారి గురించి అడగలేదు. నేను పవిత్ర గారు, చందు గారి గురించి అడిగాను. ఎవరికి ఎవరు పెడుతున్నారు అని చెప్పి.
పవిత్ర గారే మొత్తం అంటే మాక్సిమం నాకు తెలిసినంత వరకు పవిత్రగా మనోడు అంతా ఎఫెక్షన్ అవ్వడానికి, అంత ఎడిక్ట్ అయిపోవడానికి, ప్రతి దానికి ఈ పవిత్ర అనే ఆంటీ ఎక్కువ సపోర్టింగ్ వల్లనే మనోడు స్ట్రాంగ్‌గా నిలబడ్డాడు.
సో, ఫైనాన్షియల్స్ అంతా కూడా పవిత్ర గారే చూసుకుంటారు.
ఇంక పవిత్ర గారే మాక్సిమం. అంటే చందు చందు ఏం తక్కువేం, చందు దగ్గర కూడా ఓకే.
హ్మ్.
కానీ ఇగ ఆశకనేది అంత ఉండదనమాట.
హ్మ్.
కానీ మనోడు సరే చూసుకుంది, పెట్టింది అన్నీ ఓకే. కానీ ఇక్కడ అని కూడా న్యాయం చేస్తే బావుండేది.
హ్మ్.
న్యాయం చేస్తే బావుండేది. ఇంకా డైవర్స్ అవ్వలేదు, ఏమవ్వలేదు. అంతా అలా తెగించి అలా పెట్టడం అనేది అది కరెక్ట్ గాదు. ఎందుకంటే ఇప్పుడు నా ఫ్రెండుని సమర్థించి మాట్లాడితే రేపు పొద్దున ఆడియన్స్ గూడా అరే! నీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా అని చెప్పి నన్ను గూడా అంటారు.
హ్మ్.
నాకు చాలా బాధగా ఉంది. మీకు తెలుసు.
హ్మ్. నాకు తెలుసు.
మాక్సిమం నాకు చాలా బాధగా ఉంది.
తెలుసు. యెస్. యెస్.
కానీ కొంతమందన్నా మారతారు గదా!
హ్మ్.
ఎందుకంటే చనిపోయినోళ్ళ గురించి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఏమో నాకైతే తెలీదు గానీ, ఈవెన్ ఇప్పుడు బతికున్నోళ్ళన్నా మారతారు గదా!
హ్మ్.
అనే ఉద్దేశంతో నేను జెప్తున్నా.
కాదు సార్. ఇప్పుడు వాళ్ళిద్దరూ సెపరేట్ అయిపోయారు చాలా రోజుల నుంచి. శిల్ప గారు, చందు గారు. మరి డివోర్స్ ఎందుకు అప్లై చేయలేదు? చందు గారు డివోర్స్ ఇచ్చే ఆలోచన లేదా వైఫ్‌కి?
ఇగ అంత అది నాకు తెలియదండి.
హ్మ్.
తెలియదు. ఎందుకంటే డైవర్స్ కావాలంటే ఇద్దరూ ఉండాలి.
మ్యూచువల్‌గా ఉండ హ్మ్.
అవునా గదా!
హ్మ్.
ఇక్కడ ఇద్దరు పిల్లలున్నారు. లేకపోతే ఇద్దరి సైడు తప్పుండాలి.
హ్మ్.
ఇంత జరుగుతున్నా సరే, ఆ అమ్మాయి డైవర్స్ చేయడానికి రెడీ లేదు.
హ్మ్.
సరేలే నా మొగుడే గదా! వస్తాడు గదా! అనే ఆలోచనతోనే ఉంది పాపం తిక్కదం ఆ అమ్మాయి.
హ్మ్.
సరే తను చనిపోయిన తర్వాతన్నా ఇతను స్ట్రాంగ్‌గా ఉండి ఫ్యామిలీతో పాటు ఉంటే బావుండే. అది చెప్పారంట కూడా ఆళ్ళు.
హ్మ్.
అయిపోయింది ఇది అయిపోయింది నాన్న. నువ్వేందో స్టేట్మెంట్లు ఇస్తున్నావు అలా చేసుకోకంటే నేనేం పిరికోని కాదు. అంత అలా చేసుకునేవాడిని కాదని చెప్పి కూడా చెప్పాడంట.
హ్మ్.
కానీ చెప్పాడంట. అదే వీళ్ళు కూడా అదే భరోసాతో ఉన్నారు. ఏ ఏం కాదు కదా! ఇంకా వచ్చేస్తాడు కదా! నా మొగుడు నా దగ్గరకొస్తాడు. మా డ్యాడీ నా దగ్గరకొస్తాడనే ఉద్దేశంతో పిల్లలు, తను, వాళ్ళ పేరెంట్స్ అందరూ ఉన్నారంట. అప్పట్లోనే ఇలా అయిపోయిందని షాక్ వాళ్ళందరూ.
సరే. ఇప్పుడు మామూలుగా మీరన్నట్లుగా అదే ఈ బెంగుళూరు నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్లారా? డైరెక్ట్‌గా ఫ్లాట్‌కెళ్ళిపోయారా?
ఎప్పుడంటున్నారు మీరు?
చనిపోయే ముందు రోజు.
చనిపోయే ముందా? లే ఫ్లాట్‌కే.
హ్మ్.
లే హాస్పిటల్‌కి.
ఆ!
హాస్పిటల్ నుంచి ఫ్లాట్.
హాస్పిటల్ నుంచి ఫ్లాట్. ఎందుకంటే నేను కాల్ చేసినప్పుడు మధ్యాహ్నం నుంచి మణికొండలో అవైలబుల్ ఉంటానండి.
అదే అదే చెప్పాను గదా!
ఇంటర్వ్యూకి అక్కడికి. హ్మ్.
హాస్పిటల్‌లో అన్‌కాన్షియస్ అయిపోయి మార్నింగ్ అన్‌కాన్షియస్ అయిపోయి, దాని తర్వాత మిర్రర్స్ బ్రేక్ చేయడం అవన్నీ చేసి <tsk> అలా చేశాయంట హాస్పిటల్‌లో వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్. అంటే మెంటల్ కండిషన్ బాలేదంటారా?
ఆహ్, మె మె లే మెంటల్ కండిషన్ ఏం గాదు. కొంచెం హెల్త్ ఇష్యూ అయితే ఉండేది. అది గాదండి. దాన్ని ఏమంటారంటే ఇప్పుడు మనకు గావాల్సిన వ్యక్తి అది కామంతో కావచ్చు, దేనితో కావచ్చు. ఇప్పుడు మనం ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నాం. ఆ వ్యక్తి లేరనేసరికి కొంచెం ఎవరికైనా <tsk> అది అలా అలా అయిపోతది గదా! అలా చేసాడు.
హ్మ్.
దానివల్ల పిచ్చని, అదని, ఇదని పేపర్‌లో, న్యూస్‌లో అదే పదే పదే, అదే పదే పదే చూపిస్తున్నారు, చూపిస్తున్నారు, చూపిస్తున్నారు. దానివల్ల గూడా తను కొంచెం డిస్టర్బ్ అయ్యాడు.
హ్మ్. ఓకే.
దానివల్ల కూడా సగం ఇవి ఇలా చూయించడము, పవిత్ర నువ్వే చంపావనడము, దాని తర్వాత ఇవన్నీ దీనివల్ల కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యాడు. ఇది కూడా ఒక రీజనే తను చనిపోవడానికి.
హ్మ్. ఓకే.
కానీ నేను చెప్పేదొక్కటే, సరే తను మధ్యలో వచ్చింది, మధ్యలో చనిపోయింది.
హ్మ్.
కానీ తను బతికి ఉన్న ఇప్పుడు సరే ఆ లైఫ్ ఎంజాయ్ చేసిండో, ఏం చేసిండో అంతా అయిపోయింది. వీళ్ళకి న్యాయం చేస్తే బావుండేది.
హ్మ్.
చనిపోయేది లేకుండే మామ చందు, నువ్వు 100% నువ్వు చనిపోయేది లేకుండే మామ. నువ్వు బతికేది ఉండే 100%. ఇక్కడ ఫ్యామిలీ ఉంది మామ, మొత్తం నీకు ఫ్యామిలీ ఉంది. చిన్న పిల్లలున్నారు. నువ్వు బతికితే చాలా బావుంటుండే. ఇదొక్కటే నువ్వు చాలా తప్పు పని చేసినావు.
సో, సూర్య గారు ఇక్కడ ఒక విషయం అడుగుతాను నేను. జనరల్‌గా వీళ్ళిద్దరూ అంటే ఆయన ఎలా చెప్పారంటే వీడియోలో, యెస్ మేము అఫీషియల్‌గా అనౌన్స్ చేద్దాం అనుకున్నాం ఈ విషయాన్ని. ఒక యాంకర్‌తో మాట్లాడినప్పుడు నేను ఆ ఇంటర్వ్యూ చూసాను. ఇంకొద్ది రోజుల్లో తను నా భార్య అని చెప్పేసి చెప్పారు. అది ఎంతవరకు నిజం? వాళ్ళిద్దరు నిజంగానే పెళ్లి చేసుకుందాం అనుకున్నారా?
వాళ్ళిద్దరూ ఏంటంటే పేరుకు మాత్రం లివింగ్ రిలేషన్‌షిప్పే. కానీ ఒక భార్యాభర్తలాగానే కలిసున్నారు.
హ్మ్.
ఇంకొక ఈ యాక్సిడెంట్ అవ్వకపోతే ఒక 2, 3 డేస్‌లో వాళ్ళ మ్యారేజ్ గూడా, అంటే ఇక్కడ డైవర్స్ ఇవ్వకముందే మ్యారేజ్ చేసుకోవడానికి గూడా రెడీ. ఏమైనా సరే ఫేస్ చేసి అంటే తను ఆ పవిత్ర అనే ఆమె డేర్‌నెస్.
హ్మ్.
ఏదైనా చూసుకుందాం పైసా ఉంది గదా అన్న అహంకారం.
హ్మ్.
నా వైపు ఉన్నాడు గదా తిను అనేది అహంకారం. అతన్ని మొత్తం ఇలా పిడికిల్లో పట్టేసుకుంది చందుని.
హ్మ్.
ఒక 2, 3 డేస్‌లో మ్యారేజ్ గూడా చేసుకొని బెంగుళూరు ఎళ్ళిపోదాం అనే ఆలోచనలో గూడా ఉండేవాళ్ళు.
ఈ చందు గారి గురించి ఇవన్నీ పక్కన పెడితే పవిత్ర గారు ఎలాంటి వాళ్ళు అసలు పర్సనల్‌గా? ఎందుకంటే చందు గారు అనే టాపిక్ లేకుండా అసలు పవిత్ర గారి నేచర్ ఎలాంటిది?
పవిత్ర గారికి I mean ఒక్కరితోనే గాదు.
హ్మ్.
ఆల్రెడీ ముగ్గురు, నలుగురితో ఎఫ్ఐఆర్ ఉందని ఇంతకుముందు. ఆ తెలుగు ఆర్టిస్ట్ కాదు తను.
హ్మ్.
కన్నడ ఆర్టిస్టు.
కన్నడ, బెంగుళూరు ఆర్టిస్ట్.
నేను కూడా తన గురించి తెలుసుకుంది ఏందంటే, ఆల్రెడీ హస్బెండ్ ఉన్నాడు. హస్బెండ్‌ని వదిలేసింది. కన్నడలో కూడా ఇద్దరు ముగ్గురితో ఎఫ్ఐఆర్ ఉంది. దాని తర్వాత ఇక్కడికొచ్చిన తర్వాత కూడా ఈ చందు 4, 5 ఫిఫ్త్ నెంబర్ ఏమో I think నాకు తెలిసి. ఇక చందు ఏదో బాగా ఎఫెక్షన్ అయిపోయి ఒకటే దాంట్లో ఉండడం వల్ల అసలు బ్రదర్ క్యారెక్టర్ నుంచి తప్పుకోవడానికి కూడా రీజన్ కూడా పవిత్ర అనే ఆమెనే.
హ్మ్.
ఆ ఆంటీయే.
హ్మ్. అది కాదు. బెంగుళూరులో హస్బెండ్‌ని వదిలేసారు అని మీరు చెప్తున్నారు. కానీ మొన్న రీసెంట్‌గా ఒక ఇంటర్వ్యూలో వాళ్ళ హస్బెండ్ పిల్లలతో వాళ్ళ హస్బెండ్ గూడా మాట్లాడారు కదా!
మీడియా ముందు మాట్లాడక ఏం చేస్తాడు? మాట్లాడడం కాదు. అలాంటి భార్యనే కావాలని కోరుకుంటున్నాడాయన.
హ్మ్.
ఆయన తిక్కనా? వెర్రా? లేకపోతే ఏమంటారు మీరే చెప్పండి. అంటే అంత కూడా అంటే విలేజ్ విలేజ్ మనస్తత్వం అతనిది. మీరు చూసారు.
హ్మ్. హ్మ్.
ఇగ ఒకసారి కెమెరా ముందుకొచ్చేసరికి ఏం చెప్పాలో అర్థం కాక నాకు ఇలాంటి భార్య కావాలని చెప్పి మళ్ళీ కోరుకుంటున్నాడు.
హ్మ్.
ఇలాంటి చెత్త ముండ రావాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారా?
హ్మ్.
అతనికి తెలియదు. అతనేం మాట్లాడుతున్నాడో కూడా అతనికి అర్థం కావట్లేదు.
హ్మ్.
ఆల్రెడీ అతనికి కూడా తెలుసు. తను ఇలాంటిది ఇట్లా అని తెలుసు. తెలిసినా కూడా చెప్పుకోలేడు కదా!
హ్మ్.
చెప్పుకోగలుగుతారా ఎవరన్నా? తెలుసు ఆల్రెడీ ప్రపంచానికే తెలుసు. ఇక ఆయన ఏం చెప్తాడు? ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది అని నేనైతే ఇన్నా.
విన్నారు గానీ మీకు చూడలేదు.
చూడలే. తెలియదు. చూడలే. ఇగో ఒకటి అంటే లైట్ తీసుకోవచ్చు. 3, 4 అంటే కావాలని అయితే ఎవరైనా చెప్పరు కదా!
హ్మ్.
కావాలనైతే బ్లేమ్ చేయరు కదా!
ఓకే. మరి మీకు తెలిసినప్పుడు ఈ విషయం చందు గారికి తెలీదా?
ఒకదాన్నంటే ఎవరికి? తెలిసినా సరే చెప్పాను కదా! కామంతో కూడుకున్న దాన్ని ఎవరేం మార్చలేరు.
హ్మ్.
ప్రేమను మార్చొచ్చు. కామాన్ని మార్చలేం మనం. కామంతో ఉండే ఆ కోరికల్ని మనం మార్చలేం. అంతే. వాళ్ళంతే. మారరు ఎవరైనా అంతే ప్రపంచంలో.
సో, ఫైనల్‌గా వాళ్ళ ఫ్యామిలీకి మీ సపోర్ట్ ఎంత వరకు ఉంటుంది?
నా సపోర్ట్ నేను చెప్పను. ఆల్రెడీ నిన్న మాట్లాడా వాళ్ళతో.
హ్మ్.
కలిశాను కూడా.
హ్మ్.
వేరే టీవీ వాళ్ళు కూడా లైవ్‌లో నాతో మాట్లాడిచ్చారు.
హ్మ్.
నేనేం సపోర్ట్ చేయాలో నాకు తెలుసు. నా మనసులో ఉంది.
హ్మ్.
నా ఫ్రెండ్ తరపున కాదు నేను సపోర్ట్ చేసేది.
హ్మ్.
నేను చెల్లెలు అనుకున్నా. నన్ను అన్నయ్య అని పిలిచింది.
హ్మ్.
నేనేం చేయాలో నా చెల్లెకి నేను చేస్తా.
So, anyways thank you Surya గారు. అంటే మీరున్న పెయిన్‌లో, మీరున్న బిజీ టైమ్‌లో గూడా వచ్చి మాకు చందు గారి గురించి చెప్పారు. అండ్ అంటే ఒక బాధ్యతాయుతంగా ఇలాంటి విషయం గురించి స్పందించారు. Not only మా ఛానల్, మీరు బయట కూడా నేను మీ బైట్స్ చూసాను. చక్కగా ఎక్కడికక్కడ మాట్లాడుతున్నారు. అండ్ మీ హెల్పింగ్ నేచర్ గురించి ఆల్రెడీ మాకు తెలిసిందే. ఎందుకంటే చాలామంది ఆర్ఫనైజెస్‌కి కానివ్వండి, ఎన్నో వాటికి మీరు హెల్ప్ చేస్తున్నారు. అలాంటిది మీ చెల్లెలకి మీరు హెల్ప్ చేస్తారని చెప్పేసి మేము డెఫినెట్‌గా ఆశిస్తున్నాము. Anyways thank you so much.
Thank you.